ఆదోని ప్రజలందరికీ నమస్కారం. ఆదోని సెకండ్ బాంబే అని ప్రఖ్యాత పేరు దీనికి. ఎందుకంటే ఈ ఆదోని సిటీలోన రామరాజు షోరూమ్ ఓపెన్ కావడము ప్రజలందరికీ చాలా సంతోషకరమైనది. ఎందుకంటే మన సంస్కృతి సంపత్భరితమైనటువంటి ఆ, ఈ రామరాజ్ షోరూమ్ ఓపెన్ కావడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు చిన్న పిల్లల నుంచి, అంటే పుట్టినరోజులు కావచ్చు, పండుగలు కావచ్చు, పెళ్లిళ్ళు కావచ్చు, ప్రతి ఒక్క దానికి ప్రఖ్యాతి అయినటువంటి ఆ, ఏది కాటన్ ఆ, వస్తువులు అయితే ఏవైతే ఉన్నాయో అవి ప్రతి ఒక్కరికి అనుకూలంగా, అంటే బీద బడుగు బలహీన జనాలు కూడా, తర్వాత మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా ఎటువంటి ఆ, మనకి డ్రెస్సెస్ కావాలంటే కూడా ప్రతి ఒక్కరికి ఇక్కడ అవైలబుల్ గా దొరుకుతుంది. ఎందుకంటే రామరాజ్ ఇది ఎవరు చెప్పేది ఒక బ్రాండ్. ఇది బ్రాండ్ ఎన్నో ఏళ్లుగా ప్రసిద్ధి అయినది. First starting inner wear starting అయింది ఇది. ప్రతి ఒక్కరు ఎవరైనా ఒక బనీన్ తెచ్చుకోవాలంటే కూడా మనకి రామరాజు అయితే బాగుంటుందని ఎప్పుడో చిన్నప్పటి నుంచి మనం విన్నది. ఇది రామరాజ్ అనడమే ఒక మంచి బ్రాండ్. అది ఆదోన్లో రావడము ఇంకా సంతోషకరము. అదేవిధంగా మరి ఓనర్ గారు అయినటువంటి శశిధర్ గారు, ఆ, శశిధర్ కంపెనీ మేనేజర్ జిఎం అయినటువంటి ఆ, శశిధర్ గారు కానీ, అదేవిధంగా ఓనర్ మా చేతన్ కానీ, ప్రభాకర్ కానీ, అశోక్ కానీ, మరి వీళ్ళు ఇక్కడ వచ్చి రామరాజ్ షోరూమ్ ని ఓపెన్ చేయడం చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా మహిళలు కూడా ఆ, ఇప్పుడే స్టార్టింగ్, అంటే కాటన్ శారీస్ అవైలబుల్ గా ఉన్నాయి. దీంట్లోన ప్రతి ఒక్క రేంజ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. మంచి మంచి డ్రెస్సెస్ ఉన్నాయి, మంచి కలర్స్ ఉండేవి. ఎందుకంటే రామరాజ్ అంటే వైట్ క్రీమ్ అనేది ఎక్కువ ఉండేది, కానీ ఇప్పుడు అట్రాక్షన్ కలర్స్ లో కూడా చాలా మంచిగా ఉంది. ఈ రామరాజ్ ఆ, ప్రతి ఒక్కరు ప్రజలు ఉపయోగించుకోవాలని ఆదోన్లోన క్లాత్ కే పెట్టిన పేరు యాక్చువల్ ఇది ప్రతి ఒక్కరు కూడా. అందుకే కాటన్ మంచి ప్యూర్ గా దొరుకుతుంది ఇక్కడ. ప్రతి ఒక్కరు ఆంధ్ర ఆ, ఆంధ్ర ప్రజలు, చుట్టుముట్టు పల్లెలందరూ కూడా ఆ, వచ్చి దీన్ని అవైలబుల్ చేసుకొని ఆ, ఉపయోగించుకోవాలని, అదేవిధంగా మన కంపెనీ కస్టమర్స్ అందరూ ఆ, కంపెనీకి వచ్చి, అదేవిధంగా స్టాఫ్ కూడా ఎంతో మర్యాదకరంగా, మన కస్టమర్లే మన దేవుళ్ళని చాలా భావిస్తారు వీళ్ళు. కస్టమర్లు ప్రతి ఒక్కరు వచ్చి మీరు కూడా తెలియజెప్పాలని అందరికీ ఈ రామరాజ్ షోరూమ్ ఇక్కడ ఉందని ఆ రిక్వెస్ట్ చేసుకుంటూ, అందరికీ ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ ఆ, ఈ వ్యాపారాన్ని వినియోగించుకోవాలని ఆ, అందరికీ ఆంధ్ర, అదేవిధంగా ఆలూరు ప్రజలందరికీ ఆ, మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. ధన్యవాదాలు.